ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నవంబర్ పదిహేడవ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, కార్తీక మాసము, శుక్లపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషములకు. తిథి తదియ రాత్రి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషముల వరకు. వారము మంగళవారము అంటే భౌమవాసరే. నక్షత్రము జ్యేష్ఠ నక్షత్రము మధ్యాహ్నము పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషముల వరకు. తరువాత మూలా నక్షత్రము. వర్జ్యము ఉదయం తొమ్మిది గంటల పది నిమిషముల నుండి పది గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తిరిగి రాత్రి పది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నము మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషముల వరకు. యమగండము ఉదయము తొమ్మిది గంటల పదమూడు నిమిషముల నుండి పది గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. గుళిక కాలము మధ్యాహ్నము పన్నెండు గంటల ఒక్క నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి తెల్లవారు ఐదు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. అమృత ఘడియలు లేదు. అభిజిత్ ముహూర్తము ఉదయము పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగముతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.